Hello everyone, నేను చేసిన ఎగ్ కర్రీస్ మీ అందరికీ బాగా ఇష్టం కదండి. సో అందుకే ఈరోజు వీడియోలో మీకు నేను స్పెషల్ egg masala curry చేసి చూపించబోతున్నాను. థిక్ గ్రేవీతో చాలా రుచిగా ఉంటుంది. ఈ కర్రీ రైస్, రోటీ, పులావ్ ఎందులోకైనా పర్ఫెక్ట్గా ఉంటుందండి. సో వీడియోలోకి వెళ్ళి చూసేద్దామా ఎలా తయారు చేసుకోవాలో, పదండి. ముందుగా బాయిల్ చేసుకున్న ఎగ్స్ తీసుకోవాలి. నేను ఇక్కడ సిక్స్ తీసుకున్నానండి. మీరు కావాలంటే ఇంకొంచెం ఎగ్స్ ఎక్కువ కూడా తీసుకోవచ్చు. అలాగే రెండు పెద్ద సైజు ఉల్లిపాయల్ని ఇలా సన్నంగా పొడవుగా కట్ చేసుకోవాలి. తర్వాత రెండు పచ్చిమిరపకాయలు, రెండు మీడియం సైజు టమాటోలు పెద్ద పెద్ద ముక్కలుగానే కట్ చేసుకోండి. అలాగే వెల్లుల్లి, అల్లం తీసుకోవాలి. అల్లం కొంచెం తక్కువ తీసుకోండి, వెల్లుల్లి కొంచెం ఎక్కువ తీసుకోండి, చాలా రుచిగా ఉంటుంది. మీరు కావాలంటే అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసుకోవచ్చండి, బట్ ఫ్రెష్ది వేసుకుంటే కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఒక్కొక్క ఎగ్ తీసుకొని ఇలా గీతలు పెట్టుకోవాలి. ఇలా గీతలు పెట్టిన వల్ల ఏమవుతుందంటే మసాలా అంతా ఎగ్ లోపలికి వెళ్తుందండి. ఎగ్ తిన్నప్పుడు కూడా చాలా రుచిగా ఉంటుంది. సో ఇలాగే మీరు అన్ని ఎగ్స్ని గీతలు పెట్టుకొని రెడీగా పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని అందులోని టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయ్యాక ఈ సన్నంగా పొడుగా కట్ చేసుకున్నాం కదా ఉల్లిపాయలు, ఆ ఉల్లిపాయల ముక్కలన్నీ వేసుకొని గోల్డెన్ కలర్ వచ్చిన వరకు ఫ్రై చేసుకోవాలి. మరీ ఎక్కువ డార్క్ గోల్డెన్ కలర్లో ఫ్రై చేసుకోకండి. మీరు వీడియోలో చూస్తున్నారు కదా, ఈ కలర్లో వస్తే సరిపోతుంది అనమాట. ఇప్పుడు ఈ ఉల్లిపాయలన్నీ తీసుకొని ఒక ప్లేట్లో వేసేసుకోండి. ఇప్పుడు ఈ కడాయిలో కొంచెం ఆయిల్ ఉంది కదండి, ఇంకొంచెం ఆయిల్ వేసుకోండి. అంటే ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయ్యాక కొంచెం పసుపు, ఒక హాఫ్ టీ స్పూన్ ఉప్పు, ఒక హాఫ్ టీ స్పూన్ కారం వేసుకోవాలి. ఇప్పుడు ఫ్లేమ్ని లో చేసుకొని ఎగ్స్ మనం బాయిల్ చేసుకుని ఉంచుకున్నాం కదా, ఎగ్స్ అన్నీ వేసుకొని లో ఫ్లేమ్లోనే ఇవి లైట్గా కలర్ చేంజ్ అయిన వరకు ఫ్రై చేసుకోవాలి. అంటే లైట్గా గోల్డెన్ కలర్లో రావాలన్నమాట. ఎగ్స్ కొంచెం క్రిస్పీగా కనిపిస్తాయి, అంతవరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇలా ఫ్రై అయిన తర్వాత ఈ ఎగ్స్ అన్నీ తీసుకొని ఒక ప్లేట్లో వేసేసుకోండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోని ఈ ఫ్రై చేసిన ఉల్లిపాయలు చల్లగైన తర్వాత మిక్సీ జార్లో వేసేసుకోవాలి. అలాగే ఈ రెండు మీడియం సైజ్ టమాటోలు, తర్వాత అల్లము ఒక రెండించు, వెల్లుల్లి ఒక పది పన్నెండు వేసుకోండి. వెల్లుల్లి ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది. అలాగే మూడు దాల్చిన చెక్కలు చిన్నవి, మూడు యాలకులు, ఒక ఐదు లవంగీలు వేసుకోవాలి. తర్వాత ఒక పది జీడిపప్పు, జీడిపప్పు వేసిన వల్ల గ్రేవీ మంచి టేస్ట్ వస్తుందండి. ఇప్పుడు పిడికిడు కొత్తిమీర వేసుకోవాలి. కాళ్ళు తీకండి, డైరెక్ట్ కాళ్ళతోనే వేయండి. కొంచెం కొంచెం నీళ్ళు పోసుకొని మెత్తగా పేస్ట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అదే ఆయిల్లోని ఇంక ఆయిల్ వేసుకోకండి. రెండు బిర్యానీ ఆకులు, అలాగే ఒక వన్ టీ స్పూన్ జీలకర్ర వేసుకొని లో ఫ్లేమ్లో ఒక పది సెకండ్స్ అలా ఫ్రై చేసుకోండి. ఇది ఫ్రై అయ్యాక ఆల్రెడీ మనం పేస్ట్ చేసుకొని ఉంచుకున్నాం కదా, ఆ పేస్ట్ అంతా వేసుకొని లో ఫ్లేమ్లోనే చక్కగా కలుపుకోవాలి. అలాగే ఈ మిక్సీ జార్లోని ఒక హాఫ్ కప్పు వాటర్ వేసుకొని బాగా కలుపుకొని కడాయిలో వేసుకోవాలి. ఈ గ్రేవీ నుంచి ఆయిల్ సపరేట్ అయిన వరకు లో ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలి. ఇలా ఆయిల్ సపరేట్ అయింది కదండి, ఇప్పుడు ఒకసారి కలుపుకొని ఇందులోని తగినంత ఉప్పు వేసుకోండి మీ టేస్ట్ ప్రకారంగా. అలాగే ఒక వన్ టీ స్పూన్ ధనియాల పౌడరు, కొంచెం పసుపు, ఒక వన్ టీ స్పూన్ కారం. కారం ఉప్పు అనేది మీ టేస్ట్ ప్రకారంగా మీరు వేసుకోండి. సో ఇలా మసాలాలన్నీ వేసాక ఒక నిమిషం పాటు లో ఫ్లేమ్లో చక్కగా కుక్ చేసుకోవాలి. ఈ మసాలా అంతా గ్రేవీలో బాగా కలాలన్నమాట. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక మూడు నిమిషాలు లో ఫ్లేమ్లో కుక్ చేసుకోండి. మూడు నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేశాను. చూడండి, ఆయిల్ ఎంత బాగా సపరేట్ అయింది కదా. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకొని ఒక టూ టేబుల్ స్పూన్ పెరుగు వేసుకోవాలి. పెరుగు వేసినప్పుడు ఫ్లేమ్ లోలోనే ఉండాలండి. హై ఫ్లేమ్లో మీరు పెరుగు వేశారనుకోండి ముక్క ముక్కలుగా అయిపోద్ది. అండ్ పెరుగు వేసిన వెంటనే కలిపేసుకోవాలన్నమాట. ఈ గ్రేవీలో బాగా కలిసినట్టు చక్కగా కలిపేసుకోవాలి. ఫ్లేమ్ని లో చేసుకొని ఉంచండి. ఇప్పుడు బాగా కలిసిన తర్వాతే మీరు ఎగ్స్ వేసుకోవాలి. అలాగే పచ్చిమిరపకాయలు మనం ఇలా కట్ చేసుకొని ఉంచుకున్నాం కదా, పచ్చిమిరపకాయలు వేసుకొని ఈ మసాలా అంతా ఎగ్కి బాగా పట్టినట్టు చక్కగా కలుపుకోవాలి. మెల్లిగా కలుపుకోండి. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టుకొని లో ఫ్లేమ్లో మూడు నిమిషాల పాటు కుక్ చేసుకోండి. మూడు నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేస్తున్నాను. చూడండి, ఆయిల్ అంతా సపరేట్ అయింది కదా. ఈ మసాలా అంతా ఎగ్కి బాగా పట్టింది కూడా అనమాట. మీకు గ్రేవీ ఇంత థిక్గా కావాలనుకుంటే కర్రీ మీరు ఇలాగే ఉంచుకోవచ్చు. లేదు మీకు గ్రేవీ ఇంకొంచెం ఎక్కువ కావాలనుకుంటే ఒక హాఫ్ కప్ కన్నా కొంచెం వాటర్ ఎక్కువ వేసుకోవచ్చు. సో వాటర్ వేసాక ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టుకొని మళ్ళీ లో ఫ్లేమ్లో ఒక మూడు నిమిషాల పాటు కుక్ చేసుకోండి. మూడు నిమిషాల తర్వాత ఓపెన్ చేశాను. చూడండి, రెడీ అయిపోయింది ఎగ్ కర్రీ. లాస్ట్లోని ఒక వన్ టీ స్పూన్ కసూరి మేతి వేసుకోండి, మంచి టేస్ట్ వస్తుంది కర్రీకి. అలాగే కొత్తిమీర వేసుకొని ఇంకా మీరు స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. అంతేనండి, రెడీ అయిపోయింది special egg masala curry. Thick గ్రేవీతో చాలా చాలా టేస్టీగా ఉంటుంది. రోటీలో అయినా రైస్లో అయినా పులావ్లోకైనా అదిరిపోతుందండి. డెఫినెట్గా ట్రై చేయాల్సిన రెసిపీ ఇది. ట్రై చేస్తారు కదా. ట్రై చేశాక నచ్చిందో లేదో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలానే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ కృతికా వంటలు ఛానల్కి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మనం నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాం ఇంకొక మంచి రెసిపీతో. Bye bye.